ఎందుకు బాధపడుతున్నావు నేనొక పత్రిక ఎడిటర్ని నేను లేకపోతే పత్రిక ఆగిపోతుంది మా బామ్మ బెంగ పెట్టుకుంటుంది అసలు నన్నుందికి ఇక్కడ బంధించాడు కూడా చెప్పటం లేదు నేను వెంటనే వెళ్ళిపోవాలి ముంగ నాకు సహాయం చేస్తావా నిన్ను తప్పిస్తే బాస నన్ను తిరుగుతాడే సార్లే కొడతాడు కానీ సమయం చూసుకుని నేను తప్పిస్తాను మేడం మీకోసం ఇన్స్పెక్టర్ గారు వచ్చారు ఇన్స్పెక్టర్ నా కోసవా అవును మేడం ఎందుకు మీతో ఏదో అర్జెంటుగా మాట్లాడగలతా రమను గుడ్ మార్నింగ్ మేడం ఈయన పేరు ప్రదీప్

ఇట్స్ ఫోటో చూసి మొదట నేను ఆశ్చర్యపోయాను మేడం హత్య చేసిన ఈ అమ్మాయి కొన్ని రోజుల క్రితం మీ ఊరు వచ్చిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మీరు అత్త అలాగే ఉండటం ఆశ్చర్యంగా ఉంది మీ పోలికలతో మీ దగ్గర బంధువులు ఎవరైనా ఉన్నారా అవును ఇంతకీ ఆమె ఎందుకు హత్య చేసింది ప్రేమించిన వాడు మోసం చేశాడన్న కక్షతో హత్య చేసిందని అనుకుంటున్నాం పూర్తి వివరాలు తెలియలేదు ఇంకా కేసు ఇన్వెస్టిగేషన్ లోనే ఉంది ఇన్స్పెక్టర్ ఒకవేళ ఆ అమ్మాయి వచ్చి నేనే శిరీషుని హత్య చేసింది ఈ అమ్మాయి అని నన్ను చూపిస్తే ఇంపాసిబుల్ అది ఎలా కుదురుతుంది మనిషిని పోలిన మనిషి ఉండటం సాధ్యమైనప్పుడు అలాంటిది కూడా జరగదని గ్యారంటీ ఏంటి అందుకని మనం ఒక కోడ్ ఏర్పాటు చేసుకుందాం నాకు షెకండి ఇవ్వండి ఇలా చేస్తే నేను కాకపోతే నకిలీ ఇది మేరకు మాత్రమే తెలుసు ఓకే వెరీ గుడ్ థ్యాంక్ యూ ఫర్ యువర్ కైండ్ కోఆపరేషన్ ఓకే మేడం వస్తాం అయితే రోడ్ వరీ బేబీ సిబిఐ వాళ్ళు చిన వాళ్ళు చినా నీకేం చేయడం లేదు విషయాలన్నీ నేను చూసుకుంటాను నూ నిశ్చింతగా ఉంటాం థ్యాంక్ యూ Thank you very much. నువ్వుడివి చట్టాన్ని న్యాయాన్ని చేతిలోకి తీసుకుని సమాజం సిగ్గుపడేలా ప్రవర్తిస్తున్న ఈ బజార్ రౌడీ ఇంత ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నాడనా నాలుగు డబ్బులు ఇస్తే ఏ పని చేయటానికైనా వెనకాడని ఈ బజార్ రౌడీ లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడేమిటా అని ఆశ్చర్యపోతున్నావా మై డియర్ గ్రేట్ ఎడిటర్ నువ్వు అనుకున్నట్లు నువ్వు వాసించినట్లు లా అండ్ ఆర్డర్ ఈ దేశంలో ఖచ్చితంగా అమలు జరుగుతుంటే నీ పేపర్ లో రోజు అన్ని వరకట్న చౌర వార్తలు మానవంగాల వార్తలు ఉండేవా నీతి నిజాయితీలు దేశంలో పొంగి పొరుగుతుంటే నా లాంటి బజార్ రౌడీలు ఉండేవారా నువ్వు ఎదిరించడానికి అహోపలరావు లాంటి దుర్మార్గులు ఉండేవారా ౌజన్యాన్ని సమర్థించుకోవాలని చూడు సమర్థించుకోవాల్సిన కర్మ నాకేం పట్లేదు ప్రపంచాన్ని అర్థం చేసుకోమంటున్నాను అంతే అర్థం చేసుకునేది బోయవాడు వాల్మీక్ గా మారిన ఈ దేశంలో ఒక మంచి మనిషి కిరాతకుడుగా మారటానికి కూడా ఏదో కారణం ఉంటుందని ఎందుకు ఆలోచించు హరిశ్చంద్రుడు మళ్ళీ పుడితే అసత్యం మాట్లాడటమే మంచిదని చెప్పే ఈ రోజుల్లో గౌతమ బుద్ధుడు మళ్లీ పుడితే హింస పరమో ధర్మ అని పలికే ఈ దేశ పరిస్థితుల్లో నాలాంటి సామాన్యమైన మనిషి ఎందుకిలా మారిపోయాడో ఒక్క క్షణం ఆలోచించావా నేను చదివింది ఇంజనీరింగ్ ఒక చేత్తో అపాయింట్మెంట్ ఆర్డర్ పట్టుకుని ఇంకో చేత్తో నా కలల ప్రతిరూపంగా నా జీవిత భాగస్వామి అయిన లలితను తీసుకొని పెళ్ళైన మొదటి రోజే హనీమూన్ కు బయలుదేరాను కలల రథం ఎక్కి గుర్రాన్ని అదిలించాను

పంతులు గారి పెట్టిన ముహూర్తానికి ఇంకా పది నిమిషాలు ఉంది అబ్బా ఇప్పుడు కూడా ముహూర్తంలోనా నీ వాచ్ స్లో చూడు ఆ నా వాచ్ సరిగా తిరుగుతుంది నీ బుద్దే పరుగులు పెడుతోంది తందరే లేదు పది నిమిషాలు ఆగండి అబ్బా పది నిమిషాల రేటులో గడుచును నేను ప్రశ్న వేస్తాను సమాధానం ఆలోచించి చెప్పండి పది నిమిషాలు ఇట్టే గడిచిపోవును అడుగుము ఉమ్ ఈ రోజు తారీఖంతా ఎప్పుడు కొన్నాడు ఈ రోజు మీకు నాకు సంబంధించి ఒక విశేషం ఉంది ఏమిటది ఇంకేముంది అంతేనా ఇంకేమి లేదా అందుకే అన్నారు మగవాళ్ళు పెళ్లి కాకముందు చూపించిన ప్రేమ పెళ్లి అయిన తర్వాత చూపించరు అని అవును మరి పెళ్లికి ముందు పొరిగింటి పుల్లకూర పెళ్లి అయిన తర్వాత అసలు తోటకూర చెప్పు ఎందుకు గుర్తుంటుందిలేండి పోయిన సంవత్సరం ఇదే రోజు ఒక ఫ్లవర్ బొకే నా దగ్గరికి పట్టుకొచ్చి హ్యాపీ బర్త్డే టు యు అని ప్రేమ రాగాలు తీశారు అప్పుడే మర్చిపోయారా ఓ మై గాడ్ ఇవాళ నీ బర్త్డే కదా చిచ్చి ఈ పాడుబుర్ర గుర్తే లేదు ఐఎమ్ సారీ లలిత నేను చేసిన తప్పుకు శిక్షగా ఇప్పుడే వెళ్ళి పెద్ద కేక్ తీసుకొస్తాను అవునా అవున నా నన్నండి মাযাযবাযাযেে <laughs> ముద్దాయి రంజిత్ చేతిలో చనిపోయిన వ్యక్తి పోలీస్ వేషంలో ఉన్న గోండా అయినప్పటికీ మనిషిని చంపటం నేరం జరిగిన దురదృష్టకరమైన సంఘటనలో ముద్దాయికి జరిగిన నష్టాన్ని అతని గత జీవితంలోని మంచితనాన్ని దృష్టిలో ఉంచుకుని కోర్టు ముద్దాయికి సానుభూతిని వ్యక్తం చేస్తూ కేవలం నాలుగు సంవత్సరాలు సాధారణ కారాగార శిక్ష విధించటమైనది నేను జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత ఈ సమాజం నన్ను హంతుకుడిగా గుర్తించిందే తప్ప ఒక మంచివాడిగా గౌరవించలేకపోయింది దౌర్జన్యంతో పొందగలిగిన సుఖం మంచితనంతో నేను ఒక బజార్ రౌడిగా మారిపోయాను ఈ రక్తరేఖల్లో నిత్యం బాగా ఈ నెత్తుటి మరకలు నిత్యం చెప్పేదేమిటో తెలుసా ప్రపంచం ఒక అన్యాయమైన ఆట న్యాయంగా ఆడితే ఓడిపోతావు అని అందుకే మంచితనం దౌర్జన్యం న్యాయం అన్యాయం వీటి మధ్యన తేడా నాకు అనవసరం నాకు కావాల్సింది బ్రతకటానికి డబ్బు నేను సాధించవలసింది ఎప్పటికైనా రాక్షసుణ్ణి పట్టి నా లలితకు రక్త తర్పణ ఇచ్చి ఆమె ఆత్మకు శాంతి కలగజేయటం కమాన్ మై బాయ్ కమాన్ పిలిపించిన పని చెప్తే వెళ్ళిపోతాను నువ్వు చేసిన పనికి చాలా థ్యాంక్స్ ఇది కూడా నాకు రావాల్సింది పదే ఈరోజు సాయంకాలం ఆ అమ్మాయిని వదిలే ఎక్కడ ఊరు బయట ఇరవై ఏడో నెంబర్ మైల్ రాయి దగ్గర ఒక కారు ఉంటుంది అక్కడ తీసుకెళ్లి వదిలే ఇవిగా తాళాలు శిరేష బయలుదేరు ఎక్కడికి ఈ రోజుతో నీ గడువు పూర్తయింది నేను వదిలేస్తున్నాను ఇవాళతో నీ గడువు పూర్తయింది కానీ నా గడువు మొదలైంది ఏమిటి నువ్వు అవును రంజు ఎవరూ ఇచ్చే డబ్బు తీసుకుని ఎవరి ప్రయోజనం కోసమో నన్ను ఇన్ని రోజులు ఇక్కడ దాచా ఒక ఆడపిల్ల ఇన్ని రోజులు కనిపించకుండా పోయింది అంటే ప్రపంచం మొట్టమొదట వేసే నిందా ఏమిటో తెలుసా శీలం పోగొట్టుకుంది అని అయినా నేను విచారించడం లేదు ఎందుకంటే ఒక ఆడపిల్లను ఇంతకాలం ఏమి చేయకుండా పవిత్రంగా ఉంచిన నీ మంచితనాన్ని అభినందిస్తున్నాను అంతేకాదు నేను నీలో చూసింది ఒక బజార్ రోడ్డిని కాదు ఓ గొప్ప సంస్కారవంతు నేను నీలో చూసింది ఒక ఉత్తముణ్ణి నువ్వు బజార్ ఓడివైనా ప్రేమను పవిత్రంగా ప్రేమించగలిగిన గొప్పవాడివి అర్థం లేని మాట రాయడం నా కళానికి అర్థం లేని మాటలు మాట్లాడడం నా నాలుక్కి అలవాట్లేదు రంజిత్ ఎవరో ఒక దుర్మార్గుడి చేతుల్లో మృతి చెంది నీ మనసులో స్మృతిగా మిగిలిపోయిన నీ లలితకు నేను ప్రాణం పోస్తాను ఏ మగవాడు ప్రేమ శరీరాన్ని కోరదు ఏ మగవాడి ప్రేమ జ్ఞాపకాన్ని కూడా మనిషిలా గౌరవిస్తుందో ఏ మగవాడి ప్రేమ ఆస్తిని అంతస్తుని సౌందర్యాన్ని గుర్తించదో ఆ మగవాడి ప్రేమే నిజమైన ప్రేమ అందుకే ఐ లవ్ యుచ్చగా పోలీస్ స్టేషన్ ఎవరు మాట్లాడుతున్నారో మీకు అనవసరం వైజాగ్ పబ్లిక్ స్ట్రీట్ లో ఒక వ్యక్తిని కాల్చి చంపిన సారిక ఏఎండబ్ల్యూ నైన్ నైన్ టూ సెవెన్ అంబాసిడర్ కార్ లో పారిపోతుంది నాగార్జున సాగర్ వెళ్లే రోడ్ లో వెంబడిస్తే పట్టుకోవచ్చు ఓకే ఐపిటియు శిరీష పాపం పోలీసులు నిన్ను వెంటాడుతూ ఉంటారు నువ్వు కారు బ్రేకులు పడక అవస్థ పడుతూ ఉంటావు

ఆయన చాలా బాధపడతారు మహేష్ పరిపద వెళ్ళు అబ్బా ఎందుకు అనవసరంగా డిస్టర్బ్ చేయకూడదు నేను తాత మాట్లాడతాను అదేం కుదరదమ్మా సరదాగా వెళ్ళి పలకరించి ఒక షేకర్ తీసుకొని వచ్చేద్దాం కానీ దాదా తప్పదు అంటావా తప్పదు చూడమ్మా నీ కోసం ఆయన ఈ ఊళ్ళో షూటింగ్ పెట్టుకున్నప్పుడు నువ్వు కనిపించకపోతే ఏం బాగుంటుంది పది పది వేలు అంటావా అంతే అయితే నువ్వు ఇక్కడ నుంచి చూస్తూ ఉండు నేను మాట్లాడొస్తా గుడ్ మార్నింగ్ ఎవరు బాబు నేను మీ అభిమాని మీ అభిమాన సంఘాలకి ప్రెసిడెంట్ ని ఓ మీరంటే నాకు చాలా ఇష్టం మీరు నాకు పర్సనల్ గా తెలుసని మా ఫ్రెండ్ దగ్గర కోసాను దయచేసి మీరు నాకు ఒక షేక్ అండిపోతే అవతల నా పరువు పోతుంది ఇట్స్ ఆల్ రైట్ బెస్ట్ ఆఫ్ లక్ థ్యాంక్ యూ సార్ వస్తానండి గుడ్ మార్నింగ్ మేడం గుడ్ మార్నింగ్ ఎవరు నేను ఆల్ ఇండియా కృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ని అఫ్ కోర్స్ మీరన్నా నాకు అమ్మాను అనుకోండి ఏమిటమ్మా అంత శుభవార్త నేను పెళ్లి చేసుకోబోతున్నాను నా తల్లి నా అమ్మే ఎన్నా మంచి కంగ్రాచులేషన్ నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే క్రాంతి పత్రిక మనమే చీఫ్ ఎడిటర్ అమ్మా ఇంతకీ ఎవరిని చేసుకుంటున్నావు ఎప్పుడు చేసుకుంటున్నావు మా మంచి బామ్మ ఎవరిని చూస్తే వాళ్ళని ఎప్పుడు చేస్తే అప్పుడు నా చేసిన నేనెంటే ఎంత నమ్మకం ఉండమ్మా తీస్తా అయ్యో వదిలే బామ్మ నా పనుంది